వారు కాపురముండనారంభించినప్పుడు యెహోవా యందు భయభక్తులు లేని వారు గనుక యెహోవా వారి మధ్యకు సింహాలను పంపాను. చాలు, తర్వాత చదువుదామా. ఎవరి మధ్యకు సింహం పంపాడు? సింహాలను పంపాడు. యెహోవా యందు భయభక్తులు లేని వారు అక్కడ కాపురం ఉంటున్నారు. వారి మీదికి సింహాల్ని పంపాడు. ఎందుకు? చంపడానికి, మనుషుల్ని చంపడానికి దేవుడే సింహాల్ని పంపాడంట ఆ ప్రాంతానికి. అష్షూరు రాజులు ఇశ్రాయేలు ప్రజల మీద పడి ఆ రాజ్యాన్ని, ఆ షోమ్రోను పట్టణాన్ని జయించి ఆ ఇశ్రాయేలు ప్రజల్ని చెరగొనిపోయి ఇక్కడ వాళ్ళు నివాసం ఉంటున్నారు. ఎక్కడ? షోమ్రోను పట్టణంలో. ఇశ్రాయేలు కాకుండా అస్సూరీలు ఆ ప్రాంతాలకు వచ్చి, ఇప్పుడు దైద ఉందనుకోండి, దైద మీద యుద్ధం చేసి గురజాల వాళ్ళు దైదాలందరినీ వెళ్ళగొట్టేసి, ఉదాహరణకు చెప్తున్నాను, వెళ్ళగొట్టేసి ఈ దైదలోకి గురజాలలో వచ్చి జీవిస్తున్నారు. అయితే ఇక్కడ పరిస్థితి, ఇక్కడ దేవతల్ని దేవుణ్ణి స్తుతించడం వారికి తెలియదు. ఏందంట? తెలియదు. అయితే అక్కడ షోమ్రోను పట్టణంలో ఎవరున్నారు? దేవుడైన యెహోవా ప్రజలుండి దేవుని స్తుతించేవారు అక్కడ. అయితే ఇప్పుడు దేవుని ఎరగని వారు అస్సూరీలు ఆ దేశానికి వచ్చారు. వచ్చినప్పుడు వాళ్ళకు దేవుని మర్యాద తెలియదు, దేవుని భయము వారికి తెలియదు. అందుకని దేవుడు సింహాన్ని పంపాడంట. ఎందుకు? దేవుని ప్రార్థన చేయటం తెలియదు, వారి ఇష్టానుసారముగా జీవిస్తున్నారంటే దేవుని ఎరగని ప్రజలనే దేవుడు సహించలేకపోయాడు. ఎక్కడికి చెప్పండి? ఆయన కోరుకున్న దగ్గరగా ఇశ్రాయేలు ప్రజలు వెళ్ళిపోయిన తర్వాత ఆయన కోరుకున్న పట్టణం షోమ్రోను పట్టణంలో దేవుని ఆరాధించే స్థలములో అన్య జనులు వచ్చి వాళ్ళు అన్య విగ్రహాలను పెట్టుకొని చేస్తుంటే దేవుడు సహించక ఏం చేశాడు? సింహాలని ఆ ప్రాంతానికి పంపించాడు. ఎక్కడికి? దేవుని స్తుతించే స్థలానికి ఎవరు వచ్చారు? దేవుని ఎరగని వాళ్ళు వచ్చారు. దేవుని స్తుతించే చోటకి దేవుని ఎరగని వాళ్ళు వస్తే దేవుని ఉగ్రత ఆ ప్రాంతంలోకి దిగి వచ్చి సింహాలు వచ్చి ఆ ప్రజలు ఏం చేశాయి? చంపేసి. అంటే వారికి దేవుని మర్యాద తెలియదు. హల్లెలూయా. దేవుని ప్రార్థించడం వారికి తెలియదు, భయభక్తి వారికి తెలియదు. అయితే వాళ్ళు ఏం చేస్తున్నారంటే రాజు దగ్గరికి వెళ్ళి, పరిపాలించే అస్సూరు రాజు దగ్గరికి వెళ్ళి చెప్తున్నారు, అయ్యా సింహాలు వస్తున్నాయి, ఈ ప్రాంతంలో మేము ఎలా నివసించాలో మాకు తెలియట్లేదు, ఇక్కడ దేవుణ్ణి ఆరాధించేవారంట, అందుకే దేవుని ఉగ్రత వచ్చింది కాబట్టి సింహాలు వస్తున్నాయ్యా, ఇక్కడ ఆరాధించటం మాకు తెలియదు కాబట్టి ఆరాధించే యాజకుడు మాకు కావాలి. ఎవరు కావాలి?
ఆరాధించే ఆరాధన చేయటం నేర్పే యాజకుడు మాకు కావాలి. ఆయన వచ్చి దేవుణ్ణి ఆరాధిస్తే ఆయన శాంతి పడతాడు, మాకేమొస్తుంది? శాపము పోద్ది, సింహాలు రావు అన్నప్పుడు వాళ్ళంట మరలా ఇశ్రాయేలు ప్రజలు తోడుకొని పోయారుగా. ఉన్న ఊర్లో లేకుండా పక్క ఊరికి పరాయి దేశాన్ని పంపించారుగా. అక్కడికి వెళ్ళి దేవుని యాజకుని పట్టుకొచ్చి మరలా దేవుని సన్నిధిలో ఆరాధన జరిగేయటం స్టార్ట్ చేశారంట. హల్లెలూయా. ఆయన ఆరాధన ఎప్పుడు ఆగదు. అయితే ఆయన కొంతమందికి నేర్పించిన వాళ్ళు వినే స్థితిలో లేరు. కొంతమంది విన్నారు, కొంతమంది వినలేదు. అయితే వినని వాళ్ళు వాళ్ళ ఇష్టానుసారమైన దేవతలు పూజ చేస్తూనే ఉన్నారు. విన్నవారు దేవుని క్రమం ప్రకారం భయ ప్రకారం కొంతమంది నడుచుకున్నారు. సింహాలింగా రాల. ఇప్పుడు నేను ఇంతసేపు చెప్పిన స్టోరీ ఎవరిది? దేవుని ఎరగని ప్రజలు. దేవుని ఎరగని ప్రజలు దేవుని మందిరానికి వచ్చి ఆయనకు చేయాల్సిన కార్యక్రమాలు చేయకపోతే ఏమొస్తుంది? సింహాలు ఇప్పుడు రావులే, వస్తాయా? అప్పుడులాగా దేవుడు సింహాలు పంపిస్తే ఒక్కడు కూడా ఉండడు. అర్థమవుతుందా? అప్పుడు ఆ కాలంలో సింహాలు వచ్చాయి. ఇప్పుడేమొస్తున్నాయి? ఇప్పుడు కూడా ఏం రావట్లే. ఎందుకు రావట్లా? ఇది కృప. ఏంటంట? దేవుని కృప. కాలం అందుకే చూసి చూన్నట్టుగా నిన్ను దేవుడు మార్చుకుంటుందిలే, మారుతాడులే అని దేవుడు ఏం చేస్తున్నాడు? దయ తలిచి వదిలేస్తున్నాడు. లేకుంటే చెప్పండి, అంటే దేవుని నమ్మని వారిపై కూడా శిక్ష వచ్చింది. ఇది మొదటి సబ్జెక్టు. ఏంటంట? దేవుని నమ్మని వారిపై కూడా దేవుని ఉగ్రత వచ్చింది. సింహాలు వచ్చి వారిని చంపాయి. ఇది నమ్మని వారి స్థితి. వారికి దేవుడు అంటే తెలియదు, ఎలా ఆరాధించాలో తెలియదు, ఎలా ఉపవాసం ఉండాలో తెలియదు, ఎలా బలులు అర్పించాలో తెలియదు, ఇంకా ఎలా సిద్ధపడాలో కూడా వాళ్ళకి తెలియదు. అసలు వాళ్ళు ఎర్రగని ప్రజలపై కూడా శిక్ష వచ్చింది ఆనాటి కాలంలో. అయితే ఇప్పుడు రెండో పాయింట్ ఏంటంటే, మనం అన్నీ తెలుసు మనకి, అర్థమవుతుందా? ఇప్పుడు మన దగ్గరికే వస్తున్నా, ఎవరి గురించో చెప్పుకుంటే ఏమవుతుంది? అంతే కదా. మన దగ్గరికే వస్తున్నా, మనకు దేవుడి ప్రార్థన అంటే తెలుసు, ఉపవాసం అంటే తెలుసు, ఆల్ నైట్ ప్రేయర్ అంటే, బాప్తిస్మం అంటే తెలుసు కదా, అన్నీ తెలుసు. ఎలా బ్రతకాలో ఎలా బ్రతకూడదో అన్నీ కూడా మనకి తెలుసు. తెలుసా తెలవదా చెప్పండి? దేవుని సన్నిధికి వచ్చేవారికి, బాప్తిస్మం తీసుకున్న వారికి మనం ఎలా బ్రతకాలో ఎలా జీవించాలో దేవుడు మనకు తెలుసా తెలీదా? తెలుసు కదా, ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ తెలిసినా తెలియనట్టుగా చేస్తున్నారంట.
అసలు తెలియని వారి మీదకే సింహాలు వస్తున్నాయి. మరి తెలిసి చేసే వారి మీదకి ఏమొస్తాయి చెప్పండి? అసలు తెలియని వారి మీదకి దేవుడు ఏం పంపించాడు కోపం వచ్చి? మరి తెలిసిన నీ స్థితి ఏంటి చెప్పండి? తెలిసి నువ్వు చేస్తున్నావంటే నీ స్థితి ఏంటి? ప్రభు అడుగుతున్నాడు. ఇది నా మాట కాదు, లేఖనం చదువమ్మా. మలాకి 3వ అధ్యాయము 14. వీళ్ళు అనుకుంటారంట దేవుణ్ణి నమ్మి కొన్నాళ్ళు బాగుండి తర్వాత లోకంలో ఉండి అనుకుంటారంట, ఏం దేవుళ్ళే, ప్రార్థన చేసి ఏం సంపాదించాం, ఏం సాధించాం, వ్యర్థం, ప్రార్థన చేయటం అనవసరం, కన్నీరు గారవటం అనవసరం, ఆయన సేవ చేయటం, దేవుని మందిరంలో పరిచర్య చేయటం కూడా అనవసరం. ఎందుకు పని లేక మనం డబ్బులు సంపాదించుకోక ఆడికి పోయి ఎందుకు చేసే దేవుని సేవ ఎందుకు వేస్ట్? దేవుని సేవ చేయట నిష్ఫలం, అంటే ఫలితం ఏమి లేదు. ఆయన మాట వినటం, సైన్యములకు అధిపతి యెహోవా సన్నిధిని మనము ఏడవటం ఏం ప్రయోజనం? ఏమనుకుంటున్నారంట? ఎవరు వీళ్ళు చెప్పండి? తెలవనోళ్ళు కాదండి, వినాలి, నా వైపు చూడాలి. తెలవనోళ్ళు కాదు వీళ్ళు, అన్నీ తెలిసిన వాళ్ళు. ఏమంటున్నారు? దేవుని సన్నిధిలో ఎన్ని సంవత్సరాలు ప్రార్థన చేసిన ఏం ప్రయోజనం? నిరీక్షించిన ఏం ప్రయోజనం? ఆయన మందిరంలో పరిచర్య చేస్తే ఏం ప్రయోజనం? ఇంకా ఆయన సన్నిధిలో కన్నీరు గారటం ఏం ప్రయోజనం? లాభం లేదు కదా. ఏం కావాలి వీళ్ళకి? లాభం కావాలి. ఏమనుకుంటున్నారు? ఏం ప్రయోజనం? ఎవరు వీళ్ళు? దేవుని ఎరిగి వెనకబడిపోయిన ప్రజలు. వీళ్ళతో దేవుడు ఏమంటున్నాడో తెలుసా? సోమ్రోను పట్టణములో అస్సూర్యులు నివసించినప్పుడు సింహాలను పంపాను, నీలో నేను నివాసము చేయాలనుకున్నాను, కానీ నువ్వు నన్ను గెంటి వేసి నువ్వేం చేర్చుకున్నావు? ఈ లోక అధికారి నీలో చేర్చుకున్నావు కాబట్టి నీకు శిక్ష తప్పదు. ప్రభు ఏమంటున్నాడు? నీకు శిక్ష తప్పదు. అప్పుడు సింహాలు వచ్చాయి, ఇప్పుడు ఏమొస్తున్నాయి? అందరికీ స్పష్టంగా కనపడుతున్నాయి, రోగాలు వస్తున్నాయి. అర్థమైందా? ఏమో రక్షణ పొందిందా? బాప్తిసం తీసుకుందా? ఎన్ని సంవత్సరాలు ప్రార్థన చేసింది? ఎన్ని సంవత్సరాలు భక్తిగా ఉంది? తర్వాత ఎటు తిరిగింది? ఇవన్నీ ఏం చేస్తున్నాడు దేవుడు? నువ్వు అనుకోవచ్చు దేవుడు నన్ను ప్రయోజనం లేదులే, పోయినా ఏం ప్రయోజనం, ఇన్ని సంవత్సరాలు భక్తి చేసి ఏం ప్రయోజనం అని నువ్వు అనుకుంటున్నావు. నీకు శిక్ష తప్పిద్దా చెప్పండి? పట్టణంలోనికి అస్సూరు ప్రజలు వస్తేనే నువ్వు తట్టుకోలా. నీ హృదయమైన ఆలయం అన్న దేవుడు నీ హృదయంలోనికి లోకాన్ని చేర్చుకుంటా నూకుంటాడా?
మీరు చెప్పాలి, చెప్పండి. ఒక ప్రాంతంలో దేవుని స్తుతించే జనాంగాన్ని వెళ్ళగొట్టి వాళ్ళు వచ్చి బలవంతంగా పట్టణంలో నివసిస్తుంటేనే నా ప్రజలు మీరు వెళ్ళగొడతారా అని సింహాలు పంపాడు. మరి దేవుణ్ణే కాదనుకొని నీ హృదయములో వేరే దాన్ని నువ్వు నిలుపుకుంటే దేవుడు ఊకుంటాడా? ఇది నా ప్రశ్న. మీకు అందరికి అర్థమవుతుందని మాట్లాడే మాట. ఊరుకుంటాడా చెప్పండి? మనం ఇల్లు కట్టుకొని వేరే ప్రాంతంలో బాగా పనులు దొరుకుతున్నాయి, నా పనిలోకి వెళ్ళొచ్చే కల్లా వేరొకరు మన ఇంట్లో అద్దె ఇవ్వకుండా, సపోజ్ మీకు అర్థం కావటానికి చెప్తున్నాను, ఇప్పుడు వీళ్ళల్లా ఉన్నారు, అన్నకి ఎక్కడో ట్రాన్స్ఫర్ అయింది, ఇప్పుడు వాళ్ళ ఇల్లు ఉంది, ఆమెకు చెప్పకుండా చేయకుండా వీళ్ళు ఎక్కడ ప్రాంతంలో వాళ్ళు నివసిస్తున్నారు, వాళ్ళ నివాసం ఏర్పాటు చేసుకున్నారు, వేరే ఇల్లు కట్టుకున్నారు, అక్కడ ఉంటున్నారు. ఇప్పుడు ఆమె వచ్చేసరికి వాళ్ళ ఇంట్లో వేరొకరు వచ్చి కాపురం ఉంటే ఆమె ఊకుంటుందా చెప్పండి? ఊకుంటారా? మరి దేవుడు ఎలా ఊకుంటాడు చెప్పండి? నీ హృదయమే నాలయమన్న దేవుణ్ణి నువ్వు కాదనుకుని లోకాశలన్నీ లోక తలంపులని మళ్ళీ నువ్వు చేర్చుకున్నావు అనుకో, దేవుడు ఏం చేస్తాడు? నా తల్లి, నా బంగారమే, అప్పుడంటే తప్పిపోయావు తల్లి, నిన్ను నా రక్తంతో కన్నాను, ఇప్పుడు నా భుజాల మీద ఎత్తుకుంటారా అనడు. అర్థమవుతుందా? అప్పుడంటే నా కుమార్తె నీకేమీ తెలీదు కాబట్టి పాపం చేశావు, నేను క్షమిస్తున్నాను, నా రక్తముతో నీ పాపాలన్నీ కడుగుతున్నాను, నువ్వు వచ్చి నా పక్కనుండమ్మా అన్నాడు. నా కుమారుడా, నీకు తెలియక తప్పు చేసావు కాబట్టి క్షమించాను అన్నాడు. కానీ ఇప్పుడు నువ్వు తెలిసి చేస్తుంటే దేవుడు ఏమంటాడు చెప్పండి? ఏమంటారా? ఏమండా? ఏమండు కదా? సింహాలను పంపించిన దేవుడు ఆయన ఏమన్నాడు ఒక మాట తెలుసా? నా దేవాలయమును చెరుపువాన్ని. మీరు చెప్పాలి, నేను చెప్తే బాగోదు. ఏం చేస్తానన్నాడు? పరలోకం చేర్చుకుంటానన్నాడా? నిజం చెప్పండి. మీరు నా దేవాలయాన్ని పాడు చేయండి, మీ ఇష్టానుసారంగా జీవించండి, నేను మిమ్మల్ని పరలోకం చేర్చుకుంటాను అన్నాడా దేవుడు? తెలుసు కదా, తెలిసి కూడా చేస్తున్నావు. నీ స్థితి ఏంటి చెప్పండి? నీ స్థితి ఏంటి? నీకు తెలియక కాదు, నీకు తెలుసు దేవుడు నన్ను శిక్షిస్తాడని తెలుసు, నాకు క్షమాపణ లేదని నీకు తెలుసు, నువ్వు అనుకుంటున్నావు దేవుడు నన్ను క్షమిస్తాడు. ఎలా క్షమిస్తాడు చెప్పండి? ఎలా క్షమిస్తాడు? క్షమిస్తాడా? అది జరగని పని. దేవుడు ఏం చేస్తున్నాడు? క్షమించడు. నీ కోసము ఏముందంట? పాతాళము సిద్ధంగా ఉంది. ఒక తల్లి ఇట్లనే నలుగురు సహోదరులు ప్రార్థన చేస్తుంటే ప్రభు వాళ్ళ చేతులు పట్టుకొని పరిశుద్ధాత్మ దేవుడు నరక ద్వారంలోనికి తీసుకెళ్ళాడంట.
ఎక్కడ తీసుకెళ్ళాడు? ప్రార్థన చేస్తున్నారంట వాళ్ళు, చాలా భక్తి పరులు. మన భక్తి కాదులే, మనది ఆదివారం భక్తి, మహాభక్తులైతే శుక్రవారం భక్తి, లేకుంటే మళ్ళా మోకరించేది లేదు, ప్రార్థన చేసేది లేదు. మన భక్తి కాదు వాళ్ళది. వాళ్ళది ఏంటంటే దేవునికి అతి దగ్గరలో ఉన్న భక్తి పరులు. వాళ్ళు ప్రార్థన చేస్తుంటేనంట వాళ్ళ ఆత్మని దేవుడు చేతులతో, వీళ్ళు ప్రార్థన చేసి ధ్యానంలో ఉన్నారు, వాళ్ళ ఆత్మని దేవుడు ఎక్కడ తీసుకెళ్ళాడు? నరక ద్వారంలోకి తీసుకెళ్ళాడంట. ఇద్దరు సిస్టర్స్ ఉన్నారంట, ఇద్దరు నర్సులే, అంటే నర్స్ ట్రైనింగ్ చేసే దగ్గర ఇద్దరు పరిచయం కలిగిన వారు. ఒక ఆమె దేవుణ్ణి నమ్మింది, ఒక ఆమె దేవుణ్ణి నమ్మలేదు. ఒక ఆమె దేవునికి తన జీవితాన్ని అప్పగించుకుంది, ఇంకొక ఆమె మనుషుల మీద ఆశ పెంచుకొని మనుషుల వైపు లోక సంబంధమైన ఆశలు తిరుగుతూ ఇష్టానుసారంగా జీవించింది. అయితే ఆ సిస్టర్ చెప్పిందంట, నువ్వు రేపు నరకానికి పోతావు, నేనైతే పరలోకము పోతాను, నా మాట విను సహోదరి, నా మాట విను, నువ్వు మందిరానికి రా, మనం ఎప్పుడు చనిపోతామో తెలియదు, నువ్వు జాగ్రత్త పడు, నువ్వు జాగ్రత్తగా ఉండు, నా మాట వినంటే నువ్వు పిచ్చిదానివి. ఏమన్నది? నువ్వు పిచ్చిదానివి, నీకు దేవుడు అంటే పిచ్చి. ప్రార్థన ప్రార్థన రెయ్యం బొగులు ఆ చర్చి కాడ ఉంటావు, ఆదివారం ప్రార్థన అంటావు రెస్ట్ తీసుకోకుండా. మనకు ఆదివారం కూడా ఒక్కొక్కసారి నర్సులకు ఉండదు, సెలవు ఉండదు. అయినా కానీ నువ్వు ఆదివారం కూడా పిచ్చిలేసి నువ్వు దేవుడు దేవుడు అని పోతావు, పిచ్చిదాని అన్నదంట. అయితే ఇప్పుడు ఆమె ఏమో ఇష్టానుసారంగా జీవించింది, ఆమె చనిపోయింది, ఈమె చనిపోయింది. ఈమె ఈ కుమార్తె ఎడిపోయింది, దేవుడు నమ్మిన కుమార్తె దేవుని వద్దకి వెళ్ళిపోయింది. హల్లెలూయా. అయితే ఇప్పుడు ఇంకో సిస్టర్ ఉంది కదా, ఆ సిస్టర్ ఏమో నరకంలో కాలుతుందంట. దేవుడు ఈ ఆత్మలు తీసిపోయి వాళ్ళ దగ్గర పెట్టినప్పుడు దేవుడు ఆ నిలబడి చూస్తున్నాడంట. అయ్యా ఈమె ఎవరు అని అడిగారంట నలుగురు. అడిగితే భూలోకంలో తనకి జీవితాన్ని ఇచ్చాను, ఆయుష్నిచ్చాను, బ్రతకమన్నాను, కానీ ఏ రోజు కూడా నా దగ్గరకు వచ్చింది కాదు, నా దగ్గరికి ఆమె రాలేదు, అయినా ఆమె బ్రతుకు మార్చుకోలేదు, పచ్చి పాపంలో ఏమా ఉంది. అందుకే ఆమె ఒంట్లోకంట ఎంతంత ఉంటాయంట ముళ్ళులు, ఎంత ఎంత ఉంటాయంట ముళ్ళులు, పాము పైనుంచి కింది దానక. అది ఏ పార్ట్లోంచి తప్పు చేస్తారో అక్కడి నుంచి నోట్లోకి. అయితే అది చూసి ఆమె అల్లాడి, ఆమె బాధపడుతూ యాతన పడుతూ ఏడుస్తుందంట. ఏసై ఆడికి పోగానే ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు వెళ్ళాడుగా, ఆడికి వెళ్ళగా అయ్యా నన్ను కాపాడయ్యా అంటుందంట. అంటే ఆయన చేతిలోంచి రక్తం ఒలికుతుందంట. అప్పుడు సాధ్యం కాదు, రక్తం ఒలుకుతుందంట. అయితే అప్పుడు చూసిన వాళ్ళు కూడా ఈమె ఈ తప్పు చేసిందని ఎవరు చెప్పారు? పరిశుద్ధాత్మ దేవుడు వారికి చెప్తున్నాడు, ఈమె స్థితి ఇది అన్నప్పుడు అయ్యా నన్ను కాపాడంటే నీకు భూలోకంలో చెప్పారు కదమంటే నాకు చెప్పలేదయ్యా. ఏమంటుంది?
నాకెవరు చెప్పలేదయ్యా అంటే దేవుడు అన్నాడంట, నువ్వు అబద్ధం చెప్తున్నావు, అందుకే ఇక్కడ ఉన్నావు, నీతో పాటు సిస్టర్ ఉంది అంటే ఆమెదయ్యా ఏమడుగుతుంది? ఆమెదయ్యా అంటే నువ్వు ఆమె ఎన్నోసార్లు చెప్పి నీకు సువార్త చెప్పి నీ కోసం ఆమె భారం కలిగి కన్నీరు గార్చిన నువ్వు ఎనలా, ఆమె నా దగ్గరుంది. హల్లెలూయా. ఎక్కడుందా బిడ్డ? నా దగ్గరుంది. అక్కడ ఏడుపు పళ్ళు కొరుకుట ఉండదు, ఆకలి దప్పులు లేని రాజ్యములో ఆ బిడ్డ ఉంది అన్నాడంట. అర్థమవుతుందా నీకు చెప్పేది? దేవుడు నమ్మిన తర్వాత నీ స్థితి మారకపోతే రేపు నరకములో జరిగేది అదే నీకు. నేను ఇక్కడ సుఖంగా ఉంటున్నాను, డబ్బులు కుప్పేసుకుంటున్నాను అనుకుంటున్నావేమో. దేవుడు సింహాలు పంపించాడు, అప్పుడు ఇప్పుడు రోగాలు వస్తున్నాయి, జాగ్రత్త. తిరుగులేని రోగాలు రాబోతున్నాయి. మనిషి ఇలా ఉండగానే చర్మము కుళ్ళి రాలిపోద్దంట, ఆ దినాలు వస్తున్నాయి. అర్థమవుతుందా? మొన్న ఈ మధ్య ఒక న్యూస్ వచ్చింది. మామూలుగా పారే నీళ్ళల్లో 12 సంవత్సరాల అబ్బాయి తిరుగుతున్నాడంట. నేను అనుకుంటున్నాను తొందరగానే వస్తుంది అది కూడా. పారే నీళ్ళలో వర్షం నీటిలో అలా వాగు పారుతుంటే పిల్లలు ఆడుకుంటారు కదా, 12 సంవత్సరాల అబ్బాయి తిరిగితే కాలు ఇంతలా వాసిపోయిందంట, ఇన్ఫెక్షన్ అయిందంట. అసలు ఇంత దెబ్బ లేదు, ఏమి కుచ్చుకున్నట్లేదు, ఏం లేదు, కాలు ఇక్కడి వరకు తీసేశారు. ఏందయ్యా ప్రాబ్లం అంటే ఇది అసలు ఇది ఏ వైరస్ కూడా అర్థం కావట్లేదంట. అర్థమవుతుందా మీకు? అది ఏ వైరస్ కూడా ఎంతవరకు ఏమి కుచ్చుకున్నట్టు గాయం కూడా లేదు, దెబ్బ కూడా లేదు, కాలు పోయింది. కన్నులు త్వరలో ఉండగానే ఏమైపోద్దంట చర్మము. అటువంటి భయంకరమైన వ్యాధులు రాబోతున్నాయి. నువ్వెలా జీవిస్తున్నావు ప్రియ దేవుని జనమా? దేవుని ఉగ్రత ఖచ్చితంగా ఉంటది. నమ్మని వారిపైన అంత శిక్ష ఉంటే నమ్మి నువ్వు మారిపోతే నీ పైన శిక్ష ఉండదా? పైపెచ్చి ఏమనుకుంటున్నావు? ఆయన ప్రార్థన చేసి ఏం ప్రయోజనం? ఏం సంపాదించాను? నాకేం మిలిగింది? ఇక్కడ ఏం సంపాదించకపోయినా ధనవంతుడు ఎక్కడున్నాడు? నరకంలో ఉన్నాడు. దరిద్రుడైన లాజరు ఎక్కడున్నాడు? అబ్రహాము రొమ్మున ఉన్నాడు. హల్లెలూయా. నువ్వు ఎక్కడుండాలనుకుంటున్నావు? ధనం కావాలంటే సంపాదించుకో, నానా గడ్డి మేసి సంపాదించుకో, శుభ్రంగా పోయి నరకంలో ఉంటావు. బ్రతికుండగానే నమ్మకంగా ప్రభు కొరకు జీవించు, దేవుని రాజ్యంలో నువ్వు ఉంటావు. హల్లెలూయా. మొదటిది ఏంటంట, నమ్మని వారిపైన ఏమొచ్చింది? నమ్మని వారికి ఏమొచ్చింది? సింహాలు వచ్చా, శిక్ష వచ్చింది. నమ్మిన నీ పరిస్థితి ఎలా ఉంది? జాగ్రత్త.
ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. కొంతమంది నమ్మామంటారు, మారామంటారు, బాగానే ఉంటారు, మారాం మారామని అంటారు, కానీ సాకులు చెప్తారు, కానీ వాళ్ళు మార్పు ఉండదు. పాస్టమ్మ చూడదు, పాస్టర్ గారు చూడడు కదా అనుకుంటారు. కానీ మిమ్మల్ని దేవుడు చూస్తున్నాడు, జాగ్రత్త, దేవుడు చూస్తున్నాడని భయభక్తితో మనం జీవించాలి. ఇంకో వచనం చదువుకుందాం. మలాకీ గ్రంథము 3వ అధ్యాయం 14వ వచనం చదువుకుందాం. రోమపత్రిక 1వ అధ్యాయము 31వ వచనము త్వరగా. మాట తప్పువారు, అనురాగరహితులు, నిర్దయులు, ఇట్టి కార్యములను అభ్యసించువారు మరణమునికి తగినవారు. దేవుని న్యాయ విధిని వాళ్లకు బాగా తెలుసు. ఇంకా వాళ్లకు తెలిసి కూడా దేవుని న్యాయ విధి తెలుసు, ఇలా చేస్తే దేవుడు శిక్ష వస్తుందని తెలుసు. అందుకే వారు దేవుడు ఏం చేస్తాడంటే భ్రష్ట మనసుకు వారిని అప్పగిస్తాడంట. వాళ్ళకి ప్రేమ, జాలి, దయ, కనికరం ఇవన్నీ ఏమీ ఉండవు. మనుషుల్లా జీవిస్తారు, మృగాల్లాంటి ఆలోచనలు ఉంటాయి హృదయాల్లో. వాళ్ళు ఎలా ఉంటుంది? సాధువైన ఉండదు, మృగం ఒక మనసు ఉంటుంది లోన. క్రూరమైన మాటలు మాట్లాడతారు, ముళ్ళ వంటి మాటలు మాట్లాడతారు. వాళ్ళ మనసు భ్రష్ట మనసుకు దేవుడు అప్పగించాడు. కదిలించేటట్టు ఉండదు, మాట్లాడేటట్టు ఉండదు, పలకరివ్వాలన్నా భయం. ఎందుకంటే క్రూరమైన స్వభావం వాళ్ళలోకి సాతానుడు బాగా పెట్టాడు. దేవుని స్వభావం ఇంకా వారిలో లేదు. అందుకే వాళ్ళకన్నీ తెలుసు, తెలియక మాత్రము కాదు, తెలియక చేస్తున్నాడు అనుకోవటం తప్పు. వాళ్ళకన్నీ తెలిసి చేస్తున్నారు కాబట్టి వాళ్ళకన్నీ దేవుడు అంటున్నాడు, వాళ్ళకంతా తెలుసు. దేవుని ఎలా ప్రార్థించాలో, ఎలా మర్యాదగా ఉండాలో, ఎలా భయభక్తులు కలిగి ఉండాలో వాళ్ళకు తెలుసు. మరణం వస్తుందని కూడా వాళ్ళకి తెలుసు. ఈ తప్పు చేస్తే మరణం వస్తుందని తెలుసు, కానీ వదిలిపెట్టలేరు. ఏందంట? వదిలిపెట్టలేరు. ఎందుకని వదిలిపెట్టలేకపోతున్నారు? బాగా లోకంతో గట్టిగా కనెక్ట్ అయ్యారు. దేవుని నుంచి ఎప్పుడు దూరం అవుతావో లోకాశలకి, లోక తలంపులకి సాతానుగాడు గట్టిగా కట్టేసి ఏం చేస్తాడు? బిర్రుగా తాడు చుడతాడు. శ్రమలనే తాడు చుడతాడు. శ్రమలనే ఊబిలో నిన్ను పాతి పెడతాడు. నువ్వు పైకి లాగలేవు, రాలేవు. ఎందుకంటే దేవుడు సహాయం లేదుగా.
దేవుని ప్రార్థించే సమూహంలో నువ్వు లేవుగా, నువ్వు ఎలా పైకి వస్తావు? ఇంకా రాలేవు. అగాధములో నువ్వు ఉంటావు. అగాధంలో ఉన్నప్పుడు ఎవరి దిక్కు నీకు? దేవుడు నమ్మితే నా తండ్రి అంటే నేను నా కుమారుడా అంటాడు. హల్లెలూయా. మరి నా తండ్రి కాదు కదా. నిన్ను ప్రార్థన చేయటం అనవసరం, నీ సన్నిధిలో కన్నీళ్ళు గారవటం అనవసరం, నీ సేవ చేయటం అనవసరం, ఏం లాభం ఏం ప్రయోజనం అని అనుకునే వాళ్ళు తండ్రి అని అనలేరు కదా. అంటారా? నమ్మకమే లేదు, భయమే లేదు, దేవుని భయం బొత్తిగా లేదు. దేవుని భయము లేకపోతే నీకు ఏది రాదు. నేను రెండు విషయాల గురించి చెప్తున్నా. దేవుని నమ్మని వారికి వచ్చింది శిక్ష, దేవుని నమ్మిన నీకు కూడా నమ్మకంగా లేకపోతే శిక్ష తప్పదు. నేను రక్షణ పొందాను, ఇంకా కైని వేసుకుంటున్నాను. నేను రక్షణ పొందాను, ఇంకా బూతులు మాట్లాడలేకుండా ఆగలేకపోతున్నాను. నేను రక్షణ పొందాను, ఇంకా పాపంలోనే జీవిస్తున్నాను. నేను రక్షణ పొందాను, దేవునికి అసహ్యమైన కార్యాలు చేస్తున్నాను. మరి శిక్ష తప్పుద్దే? చెప్పండిలే, శిక్ష తప్పిద్దా? ఓ చిన్నదేగా, ఏముందిలే, ఏదంట చిన్నదేగా, చిన్నదే నీ కొంప ఆర్పుద్ది. ఆ చిన్నదే నీ శరీరంలో అవయవాలన్నీ పాడు చేస్తుంది. చిన్న తప్పు చాలు. తెల్ల వస్త్రాలు ధరించుకొని ఒక చుక్క అట్ట మట్టి చుక్క పడితే ఎట్లా కనపడుద్ది చెప్పండి? నీ జీవితం అంతా దేవుని కొరకు అర్పించుకొని ఒక చిన్న పొరపాటు ఎంత స్పష్టంగా కనపడుద్ది. ముఖం మీద చిన్న మొటిమైందనుకోండి, ఎలా కనపడుద్ది మొహం మొత్తాన చెప్పండి? ఇకారంగా కనపడుద్ది, అంతేనా? నీ మొహం చూసుకో, అద్దంలో నీ మొహం చూసుకున్నప్పుడు నీ మొహం మీద ఒక పెంపులు అంటే ఒక మొటిమ అయిందనుకో, ఒక గుల్ల లేకపోతే ఒక పుండు అయిందనుకో, ఎలా ఉంటుంది? చీదరగా ఉండదా? ఉంటుందా ఉండదా? అంతే కదా. మరి నీది నీకే అసహ్యమైనప్పుడు నువ్వు చేసే తప్పు దేవుడికి అసహ్యంగా ఉండదా? తల్లులారా చెప్పాలి, ఉంటుందా ఉండదా? మనకి ఏదన్నా ఏమన్నా అయితే ఏం చేస్తాం? ఒత్తి ఒత్తి అదేం చేయాలి? ఎక్కడికన్నా పోయేటప్పుడు ఎక్కువ ఇంట్రెస్ట్ పెడతాం. ఎందుకు? బాగుండాలి, నీటుగా ఉండాలని ఏం చేస్తుంటాం? దాన్ని గిల్లి గిల్లి ఇంకా పెద్దగా చేస్తాం, అది చిన్నగా కాదు. అర్థమవుతుందా? గిల్లి గిల్లి ఏం చేస్తాం? పెద్దగా ఎర్రగా మచ్చబడి నల్లగా అయిపోద్ది. మరి నీకే అంత జాగ్రత్త ఉంటే తన ప్రాణం ఇచ్చి నిన్ను కొన్నాడు దేవుడు, గుర్తుపెట్టుకోవాలి. దేవుడు నువ్వెంత జాగ్రత్తగా ఉండాలని ఆశపడతాడు, నిన్ను విడిచిపెట్టడు. నువ్వు అనుకుంటున్నావే ఆ చిన్నదేగా అనుకుంటున్నావేమో, శిక్ష నీకు తప్పదు. రెండే విషయాలు చెప్పాను మీకు. ఏంటంట? ఒకటి, నమ్మిన వారిపైన శిక్ష. నమ్మిన నీవు సరిగా భక్తి చేయకపోతే నీపై కూడా శిక్ష తప్పదు. నేను తప్పించుకుంటాను అనుకుంటున్నావేమో. బుద్ధి లేని కన్యకలు ఎటు వెళ్ళిపోయారు?
చెప్పండి, ఎటు వెళ్ళిపోయారు? బయటనే త్రోసివేయబడ్డారు. మీరు కూడా లిస్టులో ఉన్నారేమో చూసుకోండి. మనము ప్రార్థన చేశామంటే దేవునికి ధూపం, రాత్రేగా చెప్పారు, ధూపం ఎవరి చేతిలో నుంచి పోద్దంట? పరిశుద్ధుల చేతిలో నుంచి దేవదూతల చేతిలోకి, తర్వాత దేవుని పాదాల యొద్దకి చేరుతుందంట. మరి మనం చిన్న చిన్న తప్పులని పెద్ద పెద్ద తప్పులని చేస్తే నీ ప్రార్థన ఇటు పోద్ది, కమ్మగా సైతాన్ చేతిలోకి పోద్ది. వాడు ధూపం వాడేస్తాడు, నేను ఒంటికి ఏం పట్టిద్ది? రోగం పట్టిద్ది. అప్పుడు నువ్వు మూలిగినా మొత్తుకున్నా ఏడ్చినా దేవుడు కూడా ముట్టుకోడు. అర్థమవుతుందా? దేవుడు ముట్టుకోడు. ఎందుకంటే నీకు తెలిసి చేస్తున్నావు, తెలియక చేసిన తప్పు కాదు. నీకు తెలిసి తెలిసి నువ్వు తప్పు చేస్తున్నావు కాబట్టి నీకు శిక్ష తప్పదు. అందుకే ప్రియ దేవుని జనమా, నేను చెప్పే సువార్త ఒకటే, దేవుని సత్యవంతుడు గనక మనము సత్యముగా జీవించాలి. మళ్ళీ ఏమన్నా లోపాలు తప్పులు ఉంటే వాటిని మనము విడిచిపెట్టాలి. ప్రభు సన్నిధిలో నమ్మకంగా జీవించాలి. వారు తెలియక శిక్షను అనుభవించారు, మనము తెలిసి శిక్ష మన మీదకి రాకుండా జాగ్రత్త పడాలి. విన్న వాక్యం మీ అందరి హృదయాల్లో దేవుడు ఫలింప చేయునుగాక. హల్లెలూయా.